1988 సంవత్సరం సంక్రాంతి పండుగకు ఒక విశేషం చోటు చేసుకుంది. అగ్రహీరోలు అయిన మెగాస్టార్ చిరంజీవి, నటసింహం నందమూరి బాలకృష్ణలు దొంగ పోలీసు ఆట ఆడుకున్నారు. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? అవునండి, చిరంజీవి మంచి దొంగ అయితే బాలకృష్ణ ఇన్స్పెక్టర్ ప్రతాప్. సినిమా పరిశ్రమలో బాక్సాఫీస్ దగ్గర భీకరమైన పోరు ఎప్పుడూ మెగాస్టార్ చిరంజీవి, నందమూరి నటసింహం బాలకృష్ణ మధ్యే ఉంటుంది. కొన్నేళ్ల క్రితం వీరిద్దరి చిత్రాలు ఒకేసారి విడుదలవుతున్నాయంటే ఆడియన్స్లో పిచ్చ క్రేజ్ ఉండేది. ఇక వీళ్ల సినిమాలు సంక్రాంతి పోటీలో ఉంటే రచ్చరచ్చే. ఇది సంక్రాంతికి మెగాస్టార్ చిరంజీవి నటించిన మంచి దొంగ చిత్రం, ఆ మర్నాడే బాలకృష్ణ నటించిన ఇన్స్పెక్టర్ ప్రతాప్ సినిమా రిలీజైంది. అంటే ఒకరోజు తేడాతో దొంగ పోలీసు పోటీపడ్డారన్నమాట. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ రెండు చిత్రాల్లోనూ విజయశాంతి కథానాయిక. ఇన్స్పెక్టర్ ప్రతాప్ చిత్రంలో విజయశాంతి ఒక్కరే హీరోయిన్. మంచి దొంగలో ఆమెతో పాటు సుహాసిని కూడా ఉన్నారు. అలాగే ఈ రెండు చిత్రాలకు ఎంవిఎస్ హర్నాథరావు రచయిత కావడం విశేషం. మంచి దొంగకు కె. రాఘవేంద్రరావు దర్శకుడు. ఇన్స్పెక్టర్ ప్రతాప్ చిత్రాన్ని ముత్యాల సుబ్బయ్య రూపొందించారు. మరి ఈ పోటీలో విజేత ఎవరో ఇప్పుడొకసారి చూసేద్దాం. మెగాస్టార్ చిరంజీవి 1988లో 7 చిత్రాల్లో నటించారు. ఆ ఏడాదిలో విడుదలైన ఆయన తొలి సినిమా మంచి దొంగ. మెగాస్టార్తో చట్టంతో పోరాటం, కొండవీటి రాజా చిత్రాలను నిర్మించిన దేవీ వరప్రసాద్ ఈ చిత్రానికి నిర్మాత. రాఘవేంద్రరావు దర్శకుడు. మంచిదొంగ చిత్రం ప్రారంభించే సమయానికి తెలుగు చిత్ర పరిశ్రమలో స్లంపు మొదలైంది. వరుస ఫ్లాప్లతో పరిశ్రమ వణికిపోతున్న తరుణమది. భారీ బడ్జెట్ సినిమాలు తీయడానికి నిర్మాతలు ఆలోచిస్తున్న సమయం కూడా అప్పుడే. అయితే మెగాస్టార్ చిరంజీవి చిత్రాలకు స్లంపు ప్రభావం ఏమీ ఉండదు కనుక కథ తయారు చేసుకుని షూటింగ్ మొదలుపెట్టారు. విజయశాంతి, సుహాసిని హీరోయిన్లు. ఈ సినిమాలోనే విజయశాంతి తొలిసారిగా ఇన్స్పెక్టర్ గెటప్లో ఫైట్స్ చేశారు. ఆ గెటప్ కర్తవ్యం సినిమాలో పోలీసాఫీసర్గా నటించడానికి మంచి ఇన్స్పిరేషన్ అయింది. సుహాసిని లాయర్గా నటించారు. వీరేంద్ర అనే దొంగ పోలీసాఫీసర్ కావడమనే ఆసక్తికరమైన అంశంతో మంచిదొంగ చిత్రం తయారైంది. జంగ్ జెమ్మ లస్కుటాపా అనే ఊతపదం ఈ సినిమాలో మారుమోగిపోయింది. అది చిరంజీవికి ఒక పక్క ముద్రగా నిలిచిపోయింది. రావు గోపాలరావు, మోహన్ బాబు తండ్రి కొడుకులుగా నటించారు. విలన్ పాత్రలో మోహన్ బాబు ఊతపదం నా రూటే వేరు అనే డైలాగ్ బాగా పాపులర్ అయింది. ఇక కథ విషయానికొస్తే.
మంచి దొంగ సినిమాలో చిరంజీవి వీరేంద్రుడిగా కనిపిస్తాడు. అతను అందరికీ నచ్చుతాడు. అతను దొంగ అయినప్పటికీ వీరేంద్ర కొన్ని సూత్రాలను పాటిస్తాడు. సూర్యం పాత్రలో రావు గోపాలరావు మరియు చంద్రమనే పాత్రలో మోహన్ బాబు అక్రమ వృత్తిలో నిమగ్నమైన తండ్రి కొడుకులు. న్యాయవాది అయిన మాధవిగా వీరేంద్రను కలుస్తుంది మరియు పేద ప్రజల పట్ల అతని దయకు ఆమె అతని వైపు ఆకర్షితురవుతుంది. మాధవి స్నేహితురాలు విజయగా విజయశాంతి పోలీస్ ఇన్స్పెక్టర్గా నగరంలోకి ప్రవేశిస్తుంది. ఆమె వీరేంద్రను అతని కార్యకలాపాల గురించి హెచ్చరిస్తుంది. కాని మాధవి అతనికి మద్దతిస్తుంది. ఒకసారి వీరేంద్ర గన్నయ్య అనే అవినీతిపరుడి నుండి ఒక ఆధారాన్ని దొంగిలిస్తాడు. అందులో సూర్యం మరియు చంద్రం కార్యకలాపాలకు సంబంధించిన అన్ని వివరాలు ఉన్నాయి. అతను దానిని ఇన్స్పెక్టర్ విజయకు అప్పగిస్తాడు. ఆమె అతని చర్యకు చాలా ఆకర్షితురాలై ఇప్పుడు అతని పట్ల సాఫ్ట్ కార్నర్ను పెంచుకుంటుంది. రెండు పాటలు తర్వాత వీరేంద్ర విజయ్ను వివాహం చేసుకోవాలని నిర్ణయిస్తాడు. మాధవి తన స్నేహితుడి కోసం తన శిశిల ప్రేమను త్యాగం చేస్తుంది. వీరేంద్ర పోలీసులకు లొంగిపోతాడు మరియు జైలుకు పంపబడతాడు. అతను జైలులో చదువుకుని పోలీస్ ఇన్స్పెక్టర్ అవుతాడు. విడుదలైన తర్వాత అతను సామాజిక వ్యతిరేక శక్తులను ఉక్కుపిడికిల్తో ఎదుర్కొంటాడు మరియు అతని ప్రయత్నాలకు గౌరవ ఖడ్గాన్ని కూడా అందుకుంటాడు. రాఘవేంద్రరావు గారు సినిమాల్లో పాటల్లో పువ్వులు, రకరకాల పళ్ళు వాడటం అలవాటు. అది మంచి దొంగ చిత్రంతోనే మొదలైంది. ఇందులోని బెడ్ లైట్ తీసేయనే పాటలో విజయశాంతి బొడ్డుపైన ఆపిల్ పళ్ళు వేశారు రాఘవేంద్రరావు. అంతవరకు ఏ తెలుగు చిత్రంలో కనిపించని రిచ్నెస్ మంచి దొంగలో కనిపించడంతో ఆడియన్స్ థ్రిల్ ఫీలయ్యారు. 1988 సంక్రాంతికి సందర్భంగా జనవరి 14న ఈ చిత్రం విడుదలైంది. 92 థియేటర్స్లో మొదటి 7 రోజులకు 75,37,412 రూపాయలు వసూలు చేసి మంచి దొంగ రికార్డ్ నెలకొల్పింది. చిరంజీవి చిత్రాలకు స్లంప్ లేదని ఈ చిత్ర విజయం నిరూపించింది.
ఇక ఇన్స్పెక్టర్ ప్రతాప్ సినిమా విషయానికొస్తే, ఒక చిరుద్యోగిగా చిత్రరంగంలో ప్రవేశించి పంపిణీదారుడుగా, నిర్మాతగా ఎదిగి ఎన్నో ఉత్తమ చిత్రాలను తెలుగు ప్రేక్షకులకు అందించిన వ్యక్తి వై హరికృష్ణ. ఆయన నిర్మించిన చిత్రాలు ఉన్నత విలువలకు, సామాజిక బాధ్యతకు దర్పణంగా నిలిచాయి. 5 దశాబ్దాల తన సినీ జీవిత ప్రస్థానాల్లో నిజాయితీకి, నిరాడంబర జీవన విధానానికి, నిర్మాతల ఆత్మగౌరవానికి హరికృష్ణ ప్రతీకగా నిలిచారు. వందేమాతరం చిత్రంతో నిర్మాతగా మారిన హరికృష్ణ శోభన్ బాబు హీరోగా 2 చిత్రాలు నిర్మించారు. వాటిల్లో బాపు దర్శకత్వం వహించిన కళ్యాణ తాంబూలం ఒకటి, రెండోది టి కృష్ణ దర్శకత్వం వహించిన దేవాలయం సినిమా. బాపు దర్శకత్వంలో శోభన్ బాబు, విజయశాంతులు జంటగా నటించారు. ఈ చిత్రాన్ని నిర్మించింది హరికృష్ణ.
అంతకుముందు ఆ తర్వాత ఆయన రాజశేఖర్తో అరుణకిరణం, అలాగే శోభన్ బాబుతో దేవాలయం చిత్రాలు కూడా నిర్మించారు. నిర్మాణపరంగా ఎక్కడా రాజీ పడకుండా సినిమా మొత్తాన్ని ఊటీలో తీశారు. సినిమా బాగుందని ముందే తెలిసి సొంతగా విడుదల చేసి పాపం 40 లక్షలు పోగొట్టుకున్నారు. హరికృష్ణ. నిర్మాత హరికృష్ణ అంటే ఎన్టీఆర్కి ప్రత్యేకమైన అభిమానం. కళ్యాణ తాంబూలం సినిమా తీసి ఆయన ఆర్థికంగా దెబ్బతిన్నారనే విషయం తెలిసి నిర్మాత దేవి వరప్రసాద్ ద్వారా ఎన్టీఆర్ ఆ విషయాన్ని గ్రహించి ఎన్టీఆర్ నిర్మాత హరికృష్ణకు ఓ సినిమా చేయమని బాలకృష్ణకు చెప్పారు. ఆ సమయంలో బాలకృష్ణ చాలా బిజీగా ఉన్నారు. 2 ఏళ్ల వరకు ఎవరికీ డేట్స్ ఇవ్వలేని పరిస్థితి. అయినా తండ్రి మాట కాదనలేకపోయారు. పైగా బాలకృష్ణ హిట్ సినిమాలను హరికృష్ణ పంపిణీ చేశారు. అందుకే హరికృష్ణని పిలిచి, అంకుల్, మీ గురించి నాకు బాగా తెలుసు, నాన్నగారు కూడా చెప్పారు. మనం సినిమా చేస్తున్నాం. నేను ప్రస్తుతం 20 లక్షలు తీసుకుంటున్నాను. కానీ మీరు 10 లక్షలే ఇవ్వండి. అందులో కూడా ఫార్మాలిటీగా 1 లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇవ్వండి. మిగిలిన 9 లక్షలు సినిమా రిలీజ్కు ముందు బిజినెస్ అంతా అయ్యాక ఇవ్వండి. అలాగే షూటింగ్లో అనవసరమైన ఖర్చులు, ఆర్భాటాలు వద్దు. కథను అమ్ముకొని సినిమాలు తీసే నిర్మాత మీరు. మీ పద్ధతులతో ఈ సినిమా కూడా తెయ్యండి అని అభయమిచ్చారు బాలకృష్ణ. ఈ సినిమాకు దర్శకుడెవరన్న చర్చ వచ్చినప్పుడు అందరూ కోదండరామిరెడ్డి పేరు సూచించారు. బాలయ్య, కోదండరామిరెడ్డిలది అప్పటికే హిట్ కాంబినేషన్ కావడంతో బిజినెస్ బాగా అవుతుందని ఆయన్ను దర్శకుడుగా తీసుకోమని అందరూ చెప్పారు. అయితే అప్పటికే ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో 2 సినిమాలు తీశారు హరికృష్ణ. వాళ్ళిద్దరి మధ్య మంచి సయోధ్యం ఉంది. పైగా ఒక పెద్ద హీరోతో సినిమా తీస్తే సుబ్బయ్య కూడా దర్శకుడుగా నిలబడిపోతాడు అనే భావనతో ముత్యాల సుబ్బయ్య క్రరును బాలకృష్ణకి సూచించారు హరికృష్ణ. ఆయన కూడా ఓకే అన్నారు. అలా ఇన్స్పెక్టర్ ప్రతాప్ చిత్రం పట్టాలెక్కింది. ఈ చిత్రంలో కథానాయికగా విజయశాంతిని ఎంపిక చేశారు. సత్యనారాయణ, జగ్గయ్య, గొల్లపూడి మారుతీరావు, గిరిబాబు, శ్రీవిద్య ఇలా ప్రముఖ నటీనటులందర్నీ ఈ సినిమా కోసం ఎంపిక చేశారు. 1987 అక్టోబర్ 2న విజయదశమి సందర్భంగా ఇన్స్పెక్టర్ ప్రతాప్ షూటింగ్ హైదరాబాద్లో ప్రారంభించారు. బాలీవుడ్ జంట జితేంద్ర, శ్రీదేవీలు చిత్ర ప్రారంభోత్సవానికి విచ్చేసి క్లాప్ కొట్టారు. హైదరాబాద్, శ్రీశైలం పరిసర ప్రాంతాల్లో ఇన్స్పెక్టర్ ప్రతాప్ షూటింగ్ జరిగింది. ఆ సమయాల్లో ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. షూటింగ్ కోసం శ్రీశైలంలో ఉన్న అన్ని గెస్ట్ హౌజులు బుక్ చేశారు. షూటింగ్ జరిగిన అన్ని రోజులు ఏ గెస్ట్ హౌజు బయటవాళ్ళకి ఇవ్వలేదు. దీనివల్ల భక్తుల కొంత ఇబ్బంది పడినా తప్పలేదు. ఇన్స్పెక్టర్ ప్రతాప్ చిత్రానికి బాలకృష్ణ అందించిన సహకారం అంతా ఇంతా కాదు. ప్రతిరోజూ ఇంటి దగ్గర్నుంచి 15 మందికి సరిపడా భోజనాలు తెప్పించి అందరికీ తనే స్వయంగా వడ్డించేవాడు. ఒకసారి 104 డిగ్రీల జ్వరంతో బాధపడుతూ కూడా ఇన్స్పెక్టర్ ప్రతాప్ సినిమా షూటింగ్లో బాలకృష్ణ పాల్గొన్నారు.
ఇక కథ విషయానికొస్తే ఈ సినిమా ఒక పట్టణంలో ప్రారంభమవుతుంది. అక్కడ ఒక ఉత్సాహవంతుడైన పోలీసు ప్రతాప్ కొత్తగా నియమించబడి దేశ సమగ్రతను మరియు సార్వభౌమత్వాన్ని కాపాడతానని ప్రమాణం చేస్తాడు ప్రతాప్. పెద్దవాడైన రామనాథం అనే కళాత్మక న్యాయవాది అతన్ని తీసుకువస్తాడు. అయినప్పటికీ ప్రతాప్ అతన్ని మరియు అతని కోడలు జానకీని గౌరవిస్తాడు మరియు వారి చిన్న కూతురు బేబీని ప్రేమిస్తాడు. తన స్టేషన్ ఎదురుగా టీ స్టాల్ నడుపుతున్న చుక్కా విజయశాంతి అనే ఉత్సాహవంతురాలైన అమ్మాయిని పరిచయం చేసి ప్రేమిస్తున్నప్పుడు ప్రతాప్ బాధ్యత తీసుకుంటాడు. విశ్వరూపం దుర్మార్గుడు మరియు దుర్వ్యవహారాన్ని నిజాయితీగా భావిస్తాడు. ప్రతాప్ అతన్ని వ్యతిరేకిస్తాడు మరియు యుద్ధం ప్రారంభమవుతుంది. ఒకసారి అతను తన దుర్మార్గుడైన కొడుకు రాకీని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాడు. కానీ సోదరుల మధ్య విభేదాలు తలెత్తినప్పుడు రామనాథం సృష్టించిన నకిలీ అలిబీతో అతను తప్పించుకుంటాడు. అదే సమయంలో క్రాంతి మరియు అతని తిరుగుబాటు వర్గం విశ్వరూపంపై ఆయుధాలు తీసుకుంటారు. కాని అతను దోపిడీదారులుగా తన నేరాలకు వారిని బలిచేస్తాడు. ఇప్పుడు ప్రతాప్ వారిని పట్టుకోవడానికి చర్యలు తీసుకుంటాడు. ఇంతలో విశ్వరూపం రామనాథాన్ని తన వ్యాపార మిత్రునిగా పెట్టుకుని రాకీతో తన బేబీ సంబంధాన్ని సరిదిద్దుకుంటాడు. ప్రతాప్ అడ్డుపడినప్పుడు తన ధైర్యాన్ని పెంచుకొని అతనిలో కలిసిపోయేలా చేస్తాడు. వాళ్లందరూ విశ్వరూపంకు అల్టిమేటం ప్రకటిస్తారు. క్రమంగా అతని రాజ్యాన్ని కూల్చేస్తారు. చివరికి ప్రతాప్ విశ్వరూపం యొక్క క్రూర ఛాయను బహిరంగంగా బయటపెడతాడు మరియు క్రాంతి నిర్దోషి అని నిరూపిస్తాడు. చివరికి ప్రభుత్వం ఇన్స్పెక్టర్ ప్రతాప్ను సత్కరిస్తుంది. ఇన్స్పెక్టర్ ప్రతాప్ చిత్రానికి సంభాషణలు రాసిన ఎంవిఎస్ హర్నాథరావు అదే సమయంలో చిరంజీవి హీరోగా రూపొందించుకుంటున్న మంచి దొంగ చిత్రానికి కూడా మాటలు రాశారు. ఆ చిత్రానికి కె రాఘవేంద్రరావు అని ముందే చెప్పుకున్నాం. సంక్రాంతి బరిలో ఇన్స్పెక్టర్ ప్రతాప్, మంచి దొంగ చిత్రాలు పోటాపోటీగా నిలిచాయి. 14న మంచి దొంగ విడుదలైతే 15న ఇన్స్పెక్టర్ ప్రతాప్ రిలీజైంది. రెండు చిత్రాలు విజయం సాధించడం విశేషం. ఇన్స్పెక్టర్ ప్రతాప్ చిత్రంతో నిర్మాత హరికృష్ణకు 29 లక్షల లాభంగా వచ్చింది. ఆ 29 లక్షలు తీసుకెళ్లి కళ్యాణ తాంబూలం చిత్రం తాలూకు అప్పులకు కట్టేశారు హరికృష్ణ. ఇన్స్పెక్టర్ చిత్రం ఘన విజయం సాధించిన 100 రోజుల ఫంక్షన్ చేయలేకపోయారు. కారణమేమిటంటే ఆ ఫంక్షన్ చెయ్యాలంటే మళ్లీ కొత్తగా అప్పు చెయ్యాలి. అప్పు చేసి వేడుకలు చేసుకునే ఈ పద్ధతికి ఆయన వ్యతిరేకం. అందుకే ఫంక్షన్ చేయలేదు నిర్మాత హరికృష్ణ. ఆ విషయం బాలకృష్ణకు కూడా తెలుసు కాబట్టి ఆయన కూడా ఫంక్షన్ విషయంలో ఒత్తిడి చేయలేదు. ఇలా చిరంజీవి మంచి దొంగగా ఉండి పోలీస్గా మారిన మంచి దొంగ, బాలకృష్ణ ఇన్స్పెక్టర్ ప్రతాప్గా నటించిన ఈ రెండు చిత్రాలు సంక్రాంతి పోటీలో నిలవడం, రెండూ విజయం సాధించడంతో ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.